కనక మహాలక్ష్మి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న తర్వాత ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత విహారీ సంతోషంగా ఉండాలని, ఇక తనకి ఏ గండాలు ప్రమాదాలు ఉండకూడదని చెప్పి తను దొంగచాటుగా అయినా సరే బీరువాలో ఫోటోలు పెట్టుకుని పూజ చేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటుంది. వెంటనే పండు వచ్చి, ఏంటి లక్ష్మమ్మ గారు, మీరు అంత గట్టిగా మంత్రాలు చదివితే బయటకు వెళ్ళేవారు కూడా వినిపిస్తున్నాయి, కొంపలు అంటుకుపోతాయి. ఇన్నాళ్ళు మీరు ఇంత కష్టపడి చేసిన పూజలన్నీ కూడా వృధా అయిపోతాయి అని అంటూ ఉంటే పండు, నేను అసలు ఆలోచించనే లేదు, డోర్ వేసుకోవడం మర్చిపోయాను అనగానే సరేనమ్మా చిన్నగా పూజ చేయండి అని పండు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కదా. ఇక వెళ్ళిపోయిన తర్వాత పద్మాక్షితో మాట్లాడడానికి తన ఫ్రెండ్స్ ఇంటికి వస్తారు. తన ఫ్రెండ్స్ ఇక సహస్ర పెళ్లి గురించి అడుగుతూ ఉంటారు. పద్మాక్షి, మీ అమ్మాయి పెళ్ళికి పట్టు చీరలు కొనడానికి ధర్మవరం వెళ్ళావంట, నిజమేనా అనగానే అవును, మరి ధర్మవరం అంటే చీరలకు ప్రసిద్ధి కదా, అందుకే అక్కడికి వెళ్ళాను. కూతురు పెళ్ళి మంచిగా చేయకపోతే ఎలా అని విధంగా పద్మాక్షి తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. ఇకపోతే సహస్ర అప్పుడే అంబికతో మాట్లాడుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. సహస్ర అని చెప్పి పద్మాక్షి ఫ్రెండ్స్ పిలవటంతో అంబిక సహస్ర ఇద్దరు కూడా బయటికి వస్తారు. బయటకు వచ్చి ఏంటమ్మా సహస్ర పెళ్లి కళ ఉట్టి పడుతుంది అనగానే సిగ్గుపడుతూ ఉంటుంది. సహస్ర సిగ్గుపడుతుంది అని చెప్పి తన ఫ్రెండ్స్ అంటూ ఉంటే పద్మాక్షి కూడా సహస్రని చూసి నవ్వుతూ ఉంటుంది. అంబిక కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే మీరు టీ కానీ కాఫీ కానీ ఏం తీసుకుంటారు అనగానే ఏదైనా పర్వాలేదు అని పద్మాక్షి ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. లక్ష్మి లక్ష్మి ఎక్కడ చచ్చావే అని గట్టి గట్టిగా పద్మాక్షి కేకలు వేస్తూ ఉంటుంది. లోపల ఇక పూజ చేసుకుంటూ బిజీగా ఉంటుంది కనక మహాలక్ష్మి. వెంటనే ఇక పద్మాక్షి పిలుపు వినిపించి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటే ఇంతసేపు ఏం కార్యం ఎలగబెడుతున్నావే లోపల, ఎంతసేపు పిలిచినా వినిపించట్లేదా అని అంటూ ఉంటే ఏంటమ్మా ఏం కావాలమ్మా అని అడుగుతూ ఉంటే వెంటనే ఇలా అంటూ ఉంటుంది, మా ఫ్రెండ్స్కి స్ట్రాంగ్గా ఒక కాఫీ కానీ టీ కానీ తీసుకురా అనగానే సరేనమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కనక మహాలక్ష్మి. చాలా భయపడిపోతుంది, తనకి కళ్ళు తిరిగినట్టుగా ఉంటుంది. ఇక తినకుండా పూజలు చేస్తూ ఉంటుంది కాబట్టి కనక మహాలక్ష్మి ఈ విధంగా తన కళ్ళు తిరుగుతున్నట్లుగా తడబడుతూ కాఫీ కప్పులు తన ఫ్రెండ్ చేతికి ఇవ్వబోయేసరికి ఒక్కసారిగా కప్పులు కింద పడటంతో ఇక తను కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. పద్మాక్షి వెంటనే ఏం చేస్తున్నావే నువ్వు, కళ్ళు నెత్తిన పెట్టుకున్నావా, నీ కళ్ళు కనిపించట్లేదా అని చెప్పి గట్టిగా కేకలు వేస్తూ పద్మాక్షి వెంటనే కనక మహాలక్ష్మి చెంప పగలగొట్టడానికి తన కింద పడిపోతుంది. కింద పడ్డాక కనక మహాలక్ష్మిని యమున వచ్చి అమ్మ లక్ష్మి లేమ్మా అని చెప్పేసి లక్ష్మిని పైకి లేపి పట్టుకుంటుంది. వెంటనే అంబిక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు కళ్ళు నెత్తిన పెట్టుకుంటున్నావా, తిరిగి అంత పని ఏం ఎరగబెడుతున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కనక మహాలక్ష్మి. నోరు తెరిచి ఏమీ చెప్పలేని పరిస్థితి. యమున ఇలా అంటూ ఉంటుంది, తను జర్నీ చేసి వచ్చింది కదా పాపం, అందుకే అలిసిపోయిందేమో, అందుకే కళ్ళు తిరిగినట్టు అనిపించి ఉంటాయి అనగానే, అవునమ్మా నిన్న అంతా జర్నీ చేసి వచ్చాను కదా, కొంచెం కళ్ళు తిరిగినట్టు నీరసంగా అనిపించింది అని అనగానే, నువ్వు ఇదంతా ఎవరు క్లీన్ చేస్తాడనుకుని ఇలా నిల్చున్నావు, ముందు ఇదంతా క్లీన్ చేయి అనగానే కనక మహాలక్ష్మి ప్లేట్లు కప్పులు అన్నీ కూడా ఎత్తుతూ ఉంటుంది. యమున చాలా బాధపడుతూ ఉంటుంది. సహస్ర అంబిక ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇకపోతే ఇంటి దగ్గర మాత్రం ఆదికేశవులు గౌరీ తన కూతురు అమెరికాలో ఉందని, మంచి అల్లుడు దొరికాడని, చాలా సంతోషంగా చూసుకుంటున్నాడని, తన కూతురు కాలు కదపనివ్వకుండా చూసుకుంటున్నాడని ఆదికేశవులు గౌరీ సంబరపడిపోతూ ఉంటారు. కనక మహాలక్ష్మి చేత గొడ్డు చాకిరీ చేపిస్తూ ఉంటారు విహారీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఇక కనక మహాలక్ష్మి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే ఇక నాన్న అమ్మ మిమ్మల్ని మోసం చేస్తున్నాను, మిమ్మల్ని మోసం చేసినందుకు కానేమో ఆ దేవుడు ఇలా శిక్ష వేస్తున్నాడు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే విహారీ ఇంటికి వస్తాడు. విహారీ ఇంటికి రావడంతో వెంటనే ఇక సహస్ర ఇద ఈ విధంగా బావ అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అంబిక ఇక బావ అని వెళ్ళి ప్రేమగా గుండెకు హత్తుకోవడం కాదు, సహస్ర చెప్పింది, మర్చిపోయావా, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని ఆరాధేసి, ఈరోజు కాకపోతే రేపు విహారీ గుప్పెట్లో పెట్టుకుందామంటే కుదురుతుందా లేదా అని నిలదీసి అడుగు, అసలు ఎక్కడికి వెళ్ళావు ఏంటి, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఇదంతా కూడా అడుగు అని అంటూ ఉంటే పాపం బావ ఫీల్ అవుతాడేమో పిన్ని అనగానే విహారీ ఫీల్ అవుతాడా అని కూర్చుంటే జీవితాంతం ఏదైనా జరిగి జరగని అని ఫీల్ అవ్వడానికి ఇక నీకు జీవితాంతం సరిపోదు అని చెప్పి అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వు చెప్పింది నిజమే అని చెప్పేసి ఈ విధంగా విహారీ దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది సహస్ర, బావ నిన్ను కొంచెం అడగాలని అనగానే ఏంటి సహస్ర చెప్పు అని అంటూ ఉంటే, బావా నువ్వు నిజంగా ముంబైకి వెళ్ళావా అని అడగగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి సహస్ర మళ్ళీ మొదటికి వచ్చావు, ఫోన్ చేసిన ప్రతిసారి కూడా ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు వీడియో కాల్ చేయడం ఇదంతా ఏంటి అని నా మీద నీకు అనుమానమా అనుమానమా లేకపోతే ఇంకా ఏంటి అని అడుగుతూ ఉంటే, అయ్యో బావా ఎందుకలా నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు అంటే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిన రోజు ఆ ఆ లక్ష్మి కూడా ఇంట్లో నుంచి వెళ్ళింది, ఈరోజు నువ్వు హైదరాబాద్కి నుంచి వచ్చినప్పుడు కనకం అంటే ఆ లక్ష్మి కూడా హైదరాబాద్ నుంచి వచ్చింది అందుకే అంటూ ఉంటే, అయితే లక్ష్మి వెళ్ళిన రోజు నేను వెళ్ళానని అంటే ఇప్పుడు నేను వచ్చిన రోజు తను వచ్చిందని మేమిద్దరం కలిసి వెళ్ళి షికార్లు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఏంటి సహస్ర అని చెప్పు అడుగుతూ ఉంటాడు. అయ్యో అది కాదు బావా అనగానే, అది కాదని నువ్వు అంటున్నావు కానీ నీ మనసులో ఉన్నది అదే నాకు అర్థమవుతుంది అని ఈ విధంగా విహారీ అంటూ ఉంటాడు. బావా నిన్ను ఎందుకు నేను తప్పు పడతాను అని అంటూ ఉంటుంది.
ఇక వెంటనే నిన్ను ఇలా ఎవరు ఉసిగొల్పుతున్నారో నా మీదకి నాకు బాగా తెలుసు సహస్ర, ఇంతకు ముందు నువ్వు ఇలానే ఉన్నావా అని చెప్పేసి అడగగానే ఒక్కసారిగా సహస్ర బాధపడుతూ ఉంటుంది. సరే సరే అని చెప్పేసి సహస్ర ఇక క్షమాపణ చెప్పి విహారిని గట్టిగా పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. నువ్వు నాకు అబద్ధం చెప్తావని కాదు బావా, కానీ అలా నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, నువ్వు నాకు మాత్రమే సొంతం అని చెప్పేసి అంటూ ఉంటుంది. విహారి బాధపడుతూ సహస్రను ఇలా మోసం చేస్తున్నానని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే కనక మహాలక్ష్మి గదిలో బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే జరిగిన దాని గురించి అంతా కూడా విహారికి చెప్తాడు పండు. ఇలా జరిగింది అలా జరిగిందని అంతా కూడా చెప్పడంతో అవునా, నేను కనక మహాలక్ష్మికి ఫోన్ చేసి ఏమైనా గొడవ జరిగిందా అంటే ఏం జరగలేదు అని చెప్పి వెంటనే ఇక కనక మహాలక్ష్మి గదిలోకి వెళ్తాడు విహారి. అది చూసిన సహస్ర షాక్ అయిపోతుంది. వెంటనే కనక మహాలక్ష్మి ఇంట్లో ఏ గొడవ జరగలేదని చెప్పావు, మరి ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమని అన్నారంట అంటూ ఉంటే అయ్యో పండు అంతా చెప్పేశాడా అని అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. లక్ష్మమ్మ, విహారీ బాబు గారు మీరు కలిసి వెళ్ళారు, కానీ ఇంట్లో అందరూ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారు, నేను తట్టుకోలేక నిజం చెప్పానని అని అంటూ ఉంటాడు పండు. విహారీ బాబు గారు ఎంత బాధపడతారో మీరు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది ఆలోచించాను అనగానే పండు ఒక్క నిమిషం అనగానే పండు బయటకు వెళ్ళిపోతాడు. విహారీ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏమైంది కనక మహాలక్ష్మి, ఎందుకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి, హాస్పిటల్కి వెళ్దామా అనగానే అయ్యో అదేం లేదు విహారీ గారు అని అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఏమి తినకుండా ఇలా పూజలు పురస్కారాలు చేసుకుంటూ ఉంటే కళ్ళు తిరగకుండా ఎలా ఉంటుంది, వెంటనే భోజనం చెయ్యి అనగానే లేదు విహారీ గారు, మీరు భోజనం చేసిన ప్లేట్లోనే నేను భోజనం చేయాలి అనగానే అది ఎలా కుదురుతుంది అంటూ ఉంటే కుదురుతుంది విహారీ గారు, ఎలా ఒకలా వీలు చూసుకుని తినాలి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు విహారీ. మరి నిజంగా కనక మహాలక్ష్మితో కోపంతో విహారీ గారు మీరు నా మెడలో కట్టిన తాళిని తీసుకోండి, ఇది సహస్ర మెడలో పడే వరకు నాకు మీకు మనశ్శాంతి ఉండదు అని అనబోతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.